ఓం గంగ గంగణపేమ ఐం సరస్వతమ్రామదత్త్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ నమ శివాయ శివాయ శివాయన క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్ల శ్రీకృష్ణపరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ యాదేవీసర్వూతేషు మాతృ సంస్థిత నమస్త శై నమస్త శ్యై నమస్త శ్ర్యై నమోన్నమ జగన్మాత్రమో నమ ఓం శ్రీం బగలాముఖిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గురునాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద మేషాది ద్వాదశ రాసుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా మాఘమాసం మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా గోచారీత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలు ఉన్నాయి ఉన్నాయన్నమాట ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని భగవాన్ సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో పద్నాలుగో తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం ప్రధానంగా చూసుకుంటే షష్ట గ్రహ కూటమైనంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు భగవానుడు బుధుడు శుక్రుడు అంగారకుడు మరియు చంద్ర తోటి షష్ట గ్రహ కుటుంబం ఇంతా కూడా సంభవం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాసుల సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశుల సంచారం జరుగుతుంది చంద్ర భగవానుడు అంతా కూడా మకర కుంభ మీనరాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారీత గ్రహాల యొక్క స్తంభన అంతా కూడా జరుగుతుందన్నమాట మేషాది రాశుల వాళ్ళకి రవి మార్పు నుంచి మీకంతా కూడా సూర్య గ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గ్రహ స్తంభం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారాన్ని ఆధారపట్టి మాత్రమే ఉంటాయి ప్రధానంగా మేషాది ద్వాదశాస్త్ర వాళ్ళు మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారీత్య దేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు యజ్ఞాలు హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతక హిత్యం ఉన్నా సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా జ్యోతిష్ సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ జ్యోతిష్య విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతక ఇచ్చ ఉన్న పరిహారాలంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబద్ధకాలంతా కూడా తిరిగి సష్ అష్టైశ్వర్యాలను ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతక ఇచ్చ ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా మేషాది ద్వాదశవాసి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ కలుగుతుంది ఓం సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయనమా భానవైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండ తీసైనమా సర్వలోక పితామహాయనమ ఆదిత్యాయ నమ బానువైన ఆరు ఆరోగ్యకర్తమ సవిత్ర సూర్యనారాయణ స్వామి నమనామాలతోటి ప్రతినితం కూడా సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల వెల్లం పర్వాలన్నంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల జాతకరీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది తద్వారా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది విద్యలో ఉత్తమైన ఉన్నీత కల ఉత్తమైన ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మీకంతా కూడా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ గ్రహ గోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి ప్రధానంగా శస్త్ర గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం కలగడానికి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది రాశి జాతకులకి ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా గోచారిచ్చ రవి మార్పు వల్ల ఎటువంటి గ్రహ దోషాలు కూడా ఉన్నాయి ప్రధానంగా దేవతల అనుగ్రహం వల్ల మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఎటువంటి గ్రహ దోషాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంతా కూడా మీకు విశ్లేషణ చేయడం జరుగుతుంది రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా షష్ట గ్రహ కూటం అంతా కూడా సంభవిస్తుంది గ్రహాల యొక్క సంయోగం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహ స్తంభన అనేది పరిస్థితి కలుగుతుంది అనమాట ఇక్కడ చూసుకుంటే శని భగ ఉన్నోడంతా కూడా మినరాశితో సంచారం చేస్తున్నారు కన్యారాశి రాశి జాతకం అంతా కూడా చూసుకుంటే సప్తమ స్థాన శని దోషం అనేది కొంచెం అంతా కూడా దోషకారిగా ఉండడం జరుగుతుంది ప్రధానంగా రాశిని అంతా కూడా వీక్షణ సప్తమ వీక్షణ అంతే జరుగుతుంది కాబట్టి మీకంతా కూడా శ్రేమతో కూడిన సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సూర్య భగనంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల సస్యస్థానంలో అంతా కూడా సంచారం చేయడం వల్ల స్వల్పంగా అప్పులు చేసే భాగాలకు వెళ్ళగడం కానీ రుణ బాగాలంతా కూడా తీరడానికి ప్రయత్నాలు చేసుకుంటే శ్రమతకంగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రోగ కారకత్వాలంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచనలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది శిరోభారం కానీ ప్రధానంగా చూసుకుంటే ఫీవర్ రావడం కానీ విష జ్వరాలు రావడం కానీ ఇట్లాంటివి ఉంటాయి దాని నుంచి బయటపడడానికి మృత్యుంజయ హోమాన్ని ఆచరించుకోవడం పరమేశ్వరుడికి అంతా కూడా భస్మాభిషేకం చేయించడం వల్ల సూర్య ఆరాధన చేయడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరిగి మీకంతా ఇక్కడ శరీర సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కోం సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయన్మా భానుమైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండ తీసేయనమా సర్వలోక పితామహాయనమా ఆదిత్యాయనమహ నామాలతోటి ప్రతినించం కూడా సూర్యనారాయణ స్వామి వారికి అంతా కూడా నమస్కారాలు ఆచరించండి సూర్య నమస్కారాలు చేయండి అర్ఘప్రదానం ఆచరించండి తద్వారా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా గోధుమల ధ్యానం చేయడం వల్ల బ్రాహ్మణత్వం అంతా కూడా సంపూర్ణ శరీర ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతృష్ట ఆయన మా నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయ వారి అనుగ్రహం కలుగుతుంది దత్తాత్రేయ స్మరణ మాత్రైన సంతుష్ట ఆయన నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి దత్తాత్రేయ వారి అనుగ్రహం కోసం దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం ఆచరించండి తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను పదహారు పద్దెనిమిది ఇరవై నాలుగు తారీఖులు అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆశించినంత లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనయోగ ప్రాప్తి కోసం ప్రయత్నించం కూడా మహాలక్ష్మి దేవికి అంతా కూడా ప్రీతికరంగా అమ్మవారికి తమలపాకు ప్రధానంగా తామరపులతోటి మరియు ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా గూడోపహారాన్ని అంతా కూడా నివేదన చేయడం గూడాన్న ప్రీతమాన సాయి సాయన బెల్లం పరవాణాన్ని నివేదన చేయడం వల్ల ఆవు పాలు చేసిన బెల్లం పరవాణాన్ని నివేదన చేయడం వల్ల శుక్రవారం ప్రతి శుక్రవారం రోజుల్లో మీరంతా కూడా సహస్రనామార్చన చేసుకొని తామరపులతో కానీ తులసి దళాలతో కానీ సహస్రనామాన్ని ఆర్చరించడం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్ట ఈశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కన్యారాశి రాశి జాతకులకంతా కూడా శుక్రుడు యోకరంగా ఉన్నాడు ప్రధానంగా బృహస్పతి యోకరంగా ఉన్నారు తద్వారా అంతా కూడా రాజు యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ స్వల్పంగా శనీశ్వరుడు దోషకారిగా ఉన్నారు కావున శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకొని తిలదానం చేయడం వల్ల ఈ యొక్క సప్తం వీక్షణ దోషణ దోషణ అంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది దృష్టి దోషం అంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది కావున గోచారిత్య ఈ యొక్క దృష్టి దోష నివారణార్థం అనే సంకల్పంతో వీక్షణ దోష దుర్దోష నివారణార్థమనే సంకల్పంతో మీరంతా కూడా రాసి చూడడం వల్ల స్వల్పంగా దోషకారిగా ఉంటారు కాబట్టి ఈ యొక్క దోష నివారణం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవని ఆచరించండి గోమాత సేవలో భాగంగా నిమిషం కూడా గోమాతకంతా కూడా పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని మీ చేతితో సమర్పించడం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది నమ